ఆప్యాయతలు, మానవ విలువలను, మానవ నైతిక విలువలను నేర్పే ఒక కావ్యం అదే రామాయణం. వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ సతీష్. భారతదేశ ఇతిహాసాల్లో రెండే రెండు ఇతిహాసాలు ఉంటాయి. అందులో మొదటిది రామాయణం. కానీ ఇది రాముని గ్రంథం మాత్రం కాదు. ఈ విధంగా ఉండాలి, అన్నాదమ్ముల అనుబంధం ఏ విధంగా ఉంది. ఇది ఒక మత గ్రంథంగా నేను భావించట్లేదు, కానీ మానవీయ గ్రంథంగా నేను రామును పూజించాలి అనేది ఆచరించే విధంగా ఉండాలి.
అంటే కాదు,
ఒక అన్నగా ఏ విధంగా ఉండాలి, ఒక తమ్ముడిగా ఏ విధంగా ఉండాలి అంటే నైతిక నన్ను తెలిసినా కానీ కాదు కాదు నా అన్నే కావాలని అన్నకిచ్చినటువంటి గౌరవం విద్యాపరమైనటువంటి విషయాలకు మాత్రమే, అదేవిధంగా తెలుగుకు సంబంధించిన విషయాల గురించి మాత్రమే ఏవైతే ఉన్నాయో, కొన్ని సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో సంబంధం అంటే కొంచెం మార్చారు.
ఎందుకు ఇలా జరుగుతుంది? అయితే
మరి ఈ ఈ రామాయణంలో ఏంటంటే కొంతమంది కల్పిత కథలుగా రాశారు. కొంతమంది ఇక్కడ హిట్ అయిన సినిమాని హిందీలోనూ మలయాళంలో మలయాళంలోనూ కాకుండా కొన్ని మార్పుల చేత అక్కడ విడుదల చేయడం, షూట్ చేసి విడుదల వాళ్ళు మళ్ళీ ఆ సినిమాను తీయడం జరుగుతుంది.
ఇక్కడ కుదిరినట్టుగా వాళ్ళు
అలాగే రామాయణం కూడా సంఘటన కొందరు రాముని పొగుడుతూ రాశారు, కొంతమంది రాముని తిడుతూ రాశారు. ఒక రావణాసురుని పొగుడుతూ పుట్టినటువంటి ఆది కావ్యం ఉంటే రామాయణాన్ని మనం తెలుసుకోవాలి. వాల్మీకి రాసిన రామాయణాన్ని మనం తెలుసుకోవాలి.
మానవీయ విలువ
విలువలనండి, మానవీయ విలువలను. ఒక స్నేహితుడు ఇవి అనుకుంటే మీరు వీడియోని చూడ చూడవసరం లేదు. ఎందుకంటే మనకి రామాయణం ఎందుకు పెట్టారు?
వాళ్ళు
ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, మహాభారతం ఉంది, ఇంకెన్నో ఇంకెన్నో విషయాలు ఉన్నాయి. కానీ రామాయణం ఆరు కాండాలు, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కృష్ణ, అది మరో బాహుబలి త్రీ, బాహుబలి ఫోర్ తీసినట్టే అవుతుంది.
మొత్తం
ఇంకా మీరు చూడాల్సిందే. చూడ చూస్తే ఇంకా మీకు ఎంతో విషయం. మీరు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తేనే ఇంకా అనేక వీడియోలు చూడడానికి అంటే ఎవ్వరూ దొంగిలించలేరు. అటువంటి జ్ఞానం ఎక్కడున్నా నేర్చుకోవాలి. ఏముంది ఇందులో, మనం ఏం నేర్చుకోవాలి? ఒక చిన్న పిల్లవాడి నుండి కూడా మనం నేర్చుకోవచ్చు.
ఒక పక్షి
పావురం ఏ విధంగా ఎగరడానికి తన పుట్టిన దగ్గర నుండి ఏ విధంగా కష్ట వీడియో గేమ్స్ అయిపోయాయి.
గేమ్స్
కాబట్టి నైతిక విలువలు లేవు. ఆ గేమ్స్ కూడా ఎలా ఉన్నాయి ఆటల్లో పడిపోతున్నాయి.
విషయాలు
అంటే ఓ ఇలా చంపాలి, ఇలా చేయాలనే ఒక చిన్నతనం నుండి ఇటు రామాయణం కావచ్చు, లేకపోతే చిన్న చిన్న కథలు కావచ్చు, ఇవన్నిటిని మనం నేర్చుకోవడం వల్ల మన ద్వారా అనేక విషయాలు మనం తెలుసుకోవడానికి ఇంకా అనేక వీడియోలు నేను చేయడం జరుగుతుంది. కాబట్టి అనేకమైనటువంటి ప్రతి పాఠ్యాంశాన్ని నేను ఆ చర్చించడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు
కాబట్టి మొదటగా రామాయణం ఒక ఉత్తమ మనిషి ఏ విధంగా జీవించాలి అనే విషయాన్ని చూసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.
తెలుసుకోబోతున్నాం. నేర్చుకోండి.